ఫ్రెండ్స్, మన మిత్రులు చాలామంది solar system గురించి అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో solar system ఎవరికి అవసరం, solar ఎన్ని రకాలు, దీనికి ఖర్చు ఎంత అవుతుంది, ప్లేస్మెంట్ ఎంత అవసరం ఏంటి అన్నది డీప్ గా వెళ్లకుండా ఎంతవరకు అవసరమో అంతవరకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మరికొందరికి ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే వీడియో ఇంకొకరికి ఉపయోగపడొచ్చు కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. Friends, solar system ఎప్పటి నుంచో మనకు అందుబాటులోకి వచ్చినప్పటికీ కూడా ఫస్ట్ స్టార్టింగ్లో ఇది అంతగా ఆదరణ పొందలేదు. కానీ ఇప్పుడిప్పుడే దీని అవసరం అయితే ప్రతి ఒక్కరికి ఏర్పడే అవకాశం అయితే ఉంది. గృహ అవసరాల నిమిత్తం కూడా చాలా చోట్ల ఈ solar system పెట్టుకోవడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారు. రూప్ టాప్ solar system లేదా solar system ఇందులో మూడు రకాలుగా అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి ఆన్ గ్రిడ్ solar system, అలాగే ఆఫ్ గ్రిడ్ మరియు హైబ్రిడ్ solar system. ఇలా మూడు రకాలైతే మార్కెట్లో దొరుకుతున్నాయి. అయితే ఆన్ గ్రిడ్ solar system ఎవరికి అవసరం, ఆఫ్ గ్రిడ్ ఎవరికి అవసరం, హైబ్రిడ్ ఎవరికి అవసరం అనేది మాట్లాడుకుంటే, ఆన్ గ్రిడ్ అంటే ఏంటి? ఆన్ గ్రిడ్ solar system అంటే వీటికి మన ఇంటికి అవసరమైనటువంటి ఎలక్ట్రిసిటీ పవర్ కోసం ఎంత what consume చేస్తామో దానికి తగ్గట్టుగా solar panel పెట్టుకుని దానికి ఒక ఇన్వర్టర్ పెడతారు. ఆ ఇన్వర్టర్ నుంచి మనం ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ అన్ని వినియోగించుకుంటాము. ఇలా వినియోగించుకోగా మిగతా కరెంట్ ఏంటంటే మళ్ళీ డిపార్ట్మెంట్కి సేల్ చేసే ప్రక్రియ ఈ ఆన్ గ్రిడ్ ప్రాసెస్. ఇందులో బ్యాటరీలు ఏమీ కూడా ఉండవు. అయితే ఈ ఆన్ గ్రిడ్ ఎవరికి అవసరం అంటే ఎవరికైతే కరెంట్ బిల్లు మూడు వేల దాటించి వస్తుందో వారికి ఆన్ గ్రిడ్ solar system అవసరం ఉంటుంది. త్రీ థౌజండ్ ఎలక్ట్రిసిటీ బిల్ అన్నది ఖచ్చితంగా వచ్చే వాళ్ళు ఖచ్చితంగా solar system కళ్ళు మూసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ వస్తే ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేకుండా ఖచ్చితంగా solar system అనేది పెట్టుకోవచ్చు. అయితే ఈ ఆన్ గ్రిడ్లో కొన్ని ప్లస్లు ఉన్నాయి, అలాగే కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. ఆన్ గ్రిడ్లో మనం ఎంత వాట్ అయితే పవర్ కన్జ్యూమ్ చేస్తామో దానికి తగ్గట్టుగా ప్యానల్స్ పర్చేస్ చేసుకొని ఆ ప్యానల్ అనేవి మన ఇంటిపై పెట్టుకుంటాము. అలాగే దానికి ఒక ఇన్వర్టర్ ఉంటుంది. ఇన్వర్టర్కి ఏంటంటే సప్లై అవసరం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మనం మన ఇంటికి వచ్చినటువంటి ఏసీ సప్లై దానికి ఇన్పుట్గా ఇవ్వాల్సి ఉంటుంది. అది ఇస్తేనే ఆ ఇన్వర్టర్ పనిచేస్తుంది. ఎప్పుడైతే ఏసీ పవర్ సప్లై ఆగిపోతుందో solar power సప్లై కూడా మన ఇంటికి సప్లై కట్ అయిపోతుంది. కాబట్టి సప్లై ఉంటేనే ఇది పనిచేస్తుంది. ఎవరికైతే ఎక్కువగా పవర్ కట్స్ ఉంటాయో అటువంటి వాళ్ళకి ఆన్ గ్రిడ్ solar system అనేది పెట్టించకపోవడమే మంచిది. రోజులో ఏదో ఒక వన్ అవరు లేకపోతే ఒక half an hour power cuts ఉంటే మాత్రం అటువంటి వాళ్ళు ఈ ఆన్ గ్రిడ్ solar system పెట్టుకుంటే బెటర్. కానీ రోజంతా సప్లై కట్ చేస్తే మాత్రం అటువంటి వాళ్ళకి ఇది అనవసరమని చెప్తాను. ఎందుకంటే సప్లై ఉంటేనే ఇది సప్లై ఇస్తుంది, లేకపోతే ఇవ్వదు. అయితే ఆ వన్ అవర్ టైంలో సప్లై లేని పక్షంలో మరి పవర్ సప్లై ఎలా అంటే దానికి మనం రెగ్యులర్గా ఇన్వర్టర్ ఎలా పెట్టుకుంటామో ఆ ఇన్వర్టర్ అనేది పెట్టుకొని దాని ద్వారా మనం వినియోగించుకోవాలి. ఈ ఇన్వర్టర్ ఛార్జింగ్ అన్నది solar power ద్వారా ఛార్జ్ అవుతుంది. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి మిగతా లైటింగ్స్, ఫ్యాన్స్, ఏసీలు, గీజర్లు అన్నీ కూడా మనం రన్ చేసుకోవచ్చు. మనం ఎన్ని కిలోవాట్ల పవర్ వాడతామో దానికి తగ్గట్టుగా ప్యానల్స్ తెచ్చుకోవాలి. అలాగే ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. అయితే దీనికి ఒక నెట్ మీటర్ అయితే అవసరం ఉంటుంది. ఈ నెట్ మీటర్ అనేది మనం అప్లై చేయాలి. అప్లై చేస్తేనే వాళ్ళు ఇస్తారు. ఈ మీటర్ యొక్క పనితనం ఏంటంటే solar power ఉన్నంతసేపు కూడా మనం వినియోగించిన పవర్కి అలాగే మనం వినియోగించిన పవర్ కాకుండా మిగతా పవర్ని గ్రిడ్కి అయితే వెళ్ళిపోతుంది. అంటే మన మీటర్ ద్వారా మళ్ళీ మన ఇంటికి వచ్చే సర్వీస్ వైర్ ద్వారా సప్లైలోకి కలిసిపోతుంది. నైట్ టైం మళ్ళీ solar system పనిచేయదు కాబట్టి అప్పుడు మళ్ళీ మనం ఏసీ పవర్ని వినియోగించుకోవడానికి మీటర్ అనేది సహకరిస్తుంది. అంటే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు
కరెంటు యూనిట్ క్యాలిక్యులేషను చేస్తుంది.
ఈ మీటరు మనం అప్లై చేయకపోయినా మనం ఎవరికైతే కన్సల్ట్ అయ్యి ఈ solar system పెట్టించుకుంటామో కొన్ని కంపెనీ వాళ్ళు వాళ్ళే ఆ నెట్ మీటర్కి అప్లై చేసుకుని వాళ్ళే పెడుతున్నారు. లేదంటే మనం కూడా అప్లై చేసుకోవచ్చు. మనం ఒక రోజు మొత్తం ఐదు యూనిట్లు పవర్ వినియోగిస్తున్నాం అనుకోండి, solar power ద్వారా ఒక పది యూనిట్లు పవర్ కనుక జనరేట్ చేస్తే ఐదు యూనిట్లు మనం వినియోగించుకోగా మిగతా ఐదు యూనిట్లు అన్నది మనం రివర్స్ డిపార్ట్మెంట్కి అమ్మేస్తుంటాము. ఈ ఐదు యూనిట్ల యొక్క పవర్ అనేది మనకు మిగులుతుంది. ఆ రకంగా రాత్రి వాల్ పవర్ వినియోగించుకున్న పవర్కి ఇది సబ్మిట్ అయిపోతుంది కాబట్టి జీరో బిల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఆఫ్ గ్రిడ్ సప్లై విషయానికి వస్తే ఆఫ్ గ్రిడ్ సప్లైలో మనం అమ్మేదానికి ఏమీ ఉండదు. దీనికి మనకు అవసరమైనటువంటి బ్యాకప్ కు సంబంధించిన బ్యాటరీలు ఉంటాయి. రెండు బ్యాటరీలా లేకపోతే సింగిల్ బ్యాటరీ అన్నది పెట్టుకుంటాం. అంటే మనం ఎంత బ్యాకప్ కావాలి దానికి తగ్గట్టుగా మన లోడ్ ఎంత ఉన్నది అన్నది దానికి తగ్గట్టుగా బ్యాటరీలు పెట్టుకుంటాం. డే అంతా solar power ద్వారా మనం వినియోగిస్తే నైట్ టైం మనం ఈ బ్యాకప్ అనేది వినియోగించుకోవచ్చు. ఆ రకంగా ఈ ఆఫ్ గ్రిడ్ అనేది పనిచేస్తుంది. కానీ మనం వినియోగించిన పవర్ ఇంకా మిగతాది అమ్మేదానికి దీనికి ఏమీ ఉండదు. మనం ఇన్వర్టర్ ఎలా పెట్టుకుంటామో అదే విధంగా ఇది పనిచేస్తుంది. డే అంతా కూడా మనం solar power ద్వారా అయిపోతుంది. అలాగే బ్యాటరీలు ఛార్జ్ అవుతాయి. ఆ ఛార్జ్ మనం నైట్ వినియోగించుకోవచ్చు. అయితే ఇందులో ఏంటంటే బ్యాటరీల కన్నది ఇవి ఎన్ని సంవత్సరాలు పనిచేస్తాయో అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వీటిని కొనుక్కోవాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి ఖర్చు ఎక్కువగా ఉంటుంది ఆన్ గ్రిడ్తో పోలిస్తే. సో ఇప్పుడు మీకు ఆఫ్ గ్రిడ్ అంటే ఏంటో అర్థమైంది కదా. అలాగే హైబ్రిడ్ solar system అంటే ఏంటంటే ఈ రెండు కలిస్తేనే హైబ్రిడ్ solar system అంటారు. అంటే మనం బ్యాటరీల ద్వారా బ్యాకప్ తీసుకొని అలాగే మనం వినియోగించగా మిగిలినటువంటి పవర్ని మళ్ళీ డిపార్ట్మెంట్కి వాళ్ళ పవర్ గ్రిడ్కి అమ్మేవచ్చు. ఇలా రెండు రకాలుగా కూడా పనిచేస్తుంది. ఎవరికైతే పవర్ కట్స్ ఎక్కువగా ఉండవో వాళ్ళు ఆన్ గ్రిడ్కి వెళ్ళిపోతే బెస్ట్, బిల్ అన్నది తగ్గుతుంది. అలాగే ఎక్కడైతే పవర్ కట్స్ ఎక్కువగా ఉంటాయో లేదా పూర్తిగా ఎలక్ట్రిసిటీ పవర్ సదుపాయం లేని చోట ఈ ఆఫ్ గ్రిడ్ అనేది వినియోగించుకోవచ్చు. అయితే solar system ఎక్కువగా ఎప్పుడు ఉపయోగపడుతుందంటే ఎప్పుడంటే ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా జరిగే చోట మాత్రం ఈ solar system అనేది చాలా ఉపయోగపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఎలక్ట్రిసిటీ పవర్ ఉండదు కదా. అంటే solar అంటే ఏవైనా కొన్ని మాత్రమే వినియోగించుకోవచ్చు అని అపోహ కొంతమంది ఉంటుంది, కానీ అదేం లేదు. మొత్తం మన ఇంట్లో ఎలక్ట్రిసిటీ పవర్తో ఎన్ని వినియోగిస్తున్నాం అన్నీ కూడా solar ద్వారా వినియోగించుకోవచ్చు. దానికి తగ్గట్టు ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. ఇక solar ప్యానల్స్లో రకాలు ఉంటాయి. పోలీక్రిస్టలైన్, అలాగే మోనోపెర్క్, మోనోపెర్క్ ఆఫ్ కట్ అని ఇలా solar panels అయితే ఉంటాయి. అంటే పోలీక్రిస్టలైన్ అనేది ఎఫిషియన్సీ తక్కువగా ఉంటుంది, అలాగే దీని ప్లేస్మెంట్ ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది. అంటే దీని ద్వారా వచ్చిన పవర్ అన్నది మోనోపెర్క్తో పోలిస్తే కాస్త తక్కువగా వస్తుంది. అదే గనక మోనోపెర్క్లోకి వెళ్తే వీటి ఎఫిషియన్సీ ఎక్కువ, పోలీక్రిస్టలైన్ కన్నా దీని ద్వారా ఎక్కువ మనం పవర్ని వినియోగించుకోవచ్చు. అలాగే ప్లేస్ కూడా దానితో పోలిస్తే తక్కువ ప్లేస్ అనేది ఆక్యుపై చేస్తుంది. అలాగే ఈ మోనోపెర్క్, మోనోపెర్క్ ఆఫ్ కట్ ఇవేంటంటే వర్షం పడే సమయంలో కూడా దీని ద్వారా పవర్ జనరేట్ అవుతుంది. అంటే కాస్త తగ్గుతుంది కానీ క్లౌడీ పరిస్థితుల్లో కూడా దీని ద్వారా మనం పవర్ని అయితే వినియోగించుకోవచ్చు. తర్వాత వీటి యొక్క క్యాల్కులేషన్ ఎలా ఉండాలంటే మనం ఎంత పవర్ వినియోగిస్తామో అంత పవర్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా పవర్ జనరేట్ అయ్యే విధంగా ప్యానల్స్ పెట్టుకోవాలి. మనం ఇందాక చెప్పాను కదా, మనం ఒక డేకి ఐదు యూనిట్లు వినియోగిస్తాం అనుకోండి సుమారుగా. ఈ ఐదు యూనిట్లు కాకుండా ఎనిమిది యూనిట్లు లేదా పది యూనిట్లు పవర్ జనరేట్ అయ్యే విధంగా మనం ఈ solar ప్లేట్లు పెట్టుకుంటే మన బిల్ అన్నది జీరో అవగా ఇంకా అమౌంట్ మనకి రివర్స్ వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ దానికి తగ్గట్టుగా ఖర్చు కూడా మనం పెట్టాల్సి ఉంటుంది. ఈ solar panels twenty five years warranty అయితే ఉంటుంది. ఇరవై సంవత్సరాల వరకు దీన్ని ముట్టుకోవాల్సిన పని ఏం లేదు. మెయింటెనెన్స్ విషయానికి వస్తే వాటి పైన ఉన్నటువంటి డస్ట్ అప్పుడప్పుడు క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇకపోతే ఇన్వర్టర్ విషయానికి వస్తే ఇన్వర్టర్ అనేది వారంటీ ఉంటుంది. వాళ్ళు ఏ కంపెనీ వల్ల వాళ్ళు సర్వీస్ ఇస్తారు. ఇందులో ఆన్లైన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ యాప్ ద్వారా మనకి ఎన్ని యూనిట్లు పవర్ జనరేట్ అవుతుంది, అలాగే ఈ యాప్ అనేది ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళకి కూడా లింక్ అయి ఉంటుంది. వాళ్ళు కూడా దీన్ని మానిటరింగ్ చేస్తుంటారు. ఏమైనా కంప్లైంట్స్ గట్రా వస్తే వాళ్ళు చూస్తుంటారు. మంచి కంపెనీకి కనుక మనం అప్రోచ్ అవుతే దీని ద్వారా మనం బెనిఫిట్ అయితే పొందొచ్చు. అలాగే ఇక ఆఫ్ గ్రిడ్ కనుక మనం తీసుకున్నట్లయితే బ్యాటరీలకి ఛార్జింగ్ అయ్యే పవరు, అలాగే మన ఇంట్లో వాడేటువంటి ఎక్విప్మెంట్కి ఉపయోగించే పవరు ఉండేటట్టుగా ఈ solar panel అనేవి క్యాల్కులేషన్ అనేది వేసుకోవాలి. ఈ క్యాల్కులేషన్ అన్నది మనం ఏ కంపెనీకి అయితే అప్రోచ్ అవుతామో వాళ్ళు మన ఇంటి దగ్గరకు వచ్చి మన ఇంటి పరిసరాలను అంతా చూసి మనం వినియోగించే పవరు మొత్తం అంతా క్యాల్కులేషన్ వేసి దానికి తగ్గట్టుగా మనకు ఎస్టిమేషన్ అయితే ఇస్తారు. ఆ ఎస్టిమేషన్ మనం అగ్రి అవుతే మనం పేమెంట్ చేసేస్తే సిస్టమ్ అనేది వాళ్ళు ఇన్స్టలేషన్ అయితే చేసేస్తారు. ఇక వీటి యొక్క ఖర్చు విషయానికి వస్తే ఖర్చు అన్నది సుమారుగా చెప్పగలను, కరెక్ట్గా అయితే చెప్పడానికి వీలుండదు. ఎందుకంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క వాల్యూ అయితే మనకి ఇస్తారు. వన్ కిలోవాట్ అయితే ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అదే త్రీ కిలోవాట్ అయితే టూ ల్యాక్స్ నుండి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఖర్చు అవుతుంది. ఆ విధంగా ఖర్చు అన్నది ఉంటుంది. కాబట్టి మీరు solar కావాలనుకుంటే ఏ కంపెనీ కావాలో ఆ కంపెనీ వాళ్ళకి చెప్తే వాళ్ళే ఎస్టిమేషన్ ఇస్తారు. దానికి మనం పెట్టగలమంటే పెట్టుకోవచ్చు. కంపెనీ బట్టి రేటు వేరియేషన్ అన్నది అటు ఇటు ఉంటుంది. వీళ్ళు ఎక్కడ దొరుకుతారు ఏంటన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయకండి. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఎవరున్నారు ఏంటన్నది నేను చెప్పలేను కదా, మా జిల్లాలో అయితే నేను చెప్పగలను. అలాగే ఇప్పుడు బ్రాండెడ్ కంపెనీలో కూడా ఇవి అవైలబుల్గా ఉన్నాయి. లూమినెన్స్ అలాగే మిగతా మైక్రోటెక్ అన్ని అందరూ కూడా solar system అనేది తయారు చేస్తున్నారు. ఆన్లైన్లో చెక్ చేసి వాళ్ళని పట్టుకోవచ్చు. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటారు. అలాగే మీకు సింపుల్గా చెప్పాలంటే మీకు దగ్గరలో ఉన్న ఎలక్ట్రికల్ షాప్కి కనుక కాంటాక్ట్ అయినా వాళ్ళు మీకు కాంటాక్ట్ చేసి వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లో వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక వీటి మీద సబ్సిడీ ఏమైనా ఉంటుందా? సబ్సిడీ అన్నది ఇటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల కూడా సబ్సిడీ ఇస్తున్నారు. కానీ వీళ్ళు కొన్ని కండిషన్స్ అయితే పెడతారు. ఆ కండిషన్స్కి మనం ఒప్పుకుంటే ఆ కండిషన్స్ బట్టి సబ్సిడీ అయితే ఇస్తారు. అంటే ఇవి కొనండి, ఇంత కిలోవాట్ నుండి ఇంత కిలోవాట్ వరకే సబ్సిడీ ఇవ్వగలము, ఇటువంటి రూల్స్ అనేవి ఉంటాయి. అలాగే మన ఇండియా వైజ్ ఒక వెబ్సైట్ అయితే ఉంది. ఆ వెబ్సైట్లో గనక మనం రీచ్ చేసుకుంటే వాళ్ళు మన ఇంటి దగ్గరకు వచ్చి మొత్తం సైట్ లొకేషన్ అంతా చూసుకొని ఎంత అవసరం ఏంటన్నది వాళ్ళు చెప్తారు. ఆ విధంగా కూడా మనం సబ్సిడీ ద్వారా పొందొచ్చు. అలాగే కొందరు లోన్స్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కొత్తగా ఇల్లు ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారో వాళ్ళు హౌస్ లోన్ పెడుతుంటారో హౌస్ లోన్లో కూడా ఈ solar సంబంధించి యాడ్ చేసుకొని మనం పెట్టించుకోవచ్చు. ఆ ఇల్లు కట్టిన కొన్నాళ్ళకైతే ఇటువంటి అవకాశాలు అయితే ఉండకపోవచ్చు. అయితే solar system ఎవరికి అవసరం అంటే ఎవరికైతే ఎలక్ట్రిసిటీ బిల్లు మూడు వేలు దాటించి ఎవరికైతే వస్తుందో వాళ్ళు మాత్రమే పెట్టుకుంటే బెటర్. మరి అంతకన్నా వెయ్యి రూపాయలు ఐదు వందలు వస్తే పెట్టుకోకూడదా అంటే పెట్టుకోవచ్చు, కానీ వాటి యొక్క వాల్యుయేషన్ అనేది లెక్క కట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దీని ద్వారా solar system గురించి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మీరు గనక solar system వినియోగిస్తుంటే ఖచ్చితంగా మీరు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ కామెంట్స్ ఇంకెవరికైనా ఉపయోగపడవచ్చు. నేనైతే solar వినియోగించట్లేదు, నాకున్న నాలెడ్జ్తో కాస్త అయితే చెప్పగలిగాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.